నమస్తే, welcome to Public Talk T V. Suryapet మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మొత్తం నలభై ఎనిమిది వార్డుల్లో ముప్పై ఒక్క వార్డులు కాంగ్రెస్ గెలవగా కలిసొచ్చిన ముగ్గురు స్వతంత్రులతో మున్సిపల్ చైర్మన్ గా నలభై ఆరు వార్డు కౌన్సిలర్ మొరిశెట్టి నివేదిత లక్షాది, వైస్ చైర్మన్ గా నలభై ఒక్క వార్డు కౌన్సిలర్ షఫీఉల్లా ఎన్నికయ్యారు. చైర్మన్ ఎన్నికకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, జిల్లా మంత్రి ఉత్తమ్, ఏఐసిసి సభ్యుడు Sarvottam, tourism chairman Ramesh Reddy, market chairman Venareddy, Pottu Bhaskar సహచర కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలిపారు. చైర్పర్సన్ నివేదిత లక్షలాది పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకానికి తగ్గట్టుగా సూర్యాపేట మున్సిపాలిటీని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని వెల్లడించారు. చైర్మన్ ఎన్నిక అనంతరం కాంగ్రెస్ పార్టీకి ఇంతటి అపూర్వ విజయం అందించిన పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
నేను
మొరిశెట్టి నివేదిత అనే నేను సూర్యాపేట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Ward twenty two Eluri Alivelu.
ఈ రోజు సూర్యాపేట మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని చెప్పి ఏదైతే కంకణం కట్టుకున్నామో ఆ కార్యక్రమం పూర్తి అయినది. చైర్మన్ గా మురిశెట్టి నివేదిత లక్షాధికారిని, వైస్ చైర్మన్ గా షఫీవుల్లా గారిని ఈ రోజు వారిని అక్కడ ఆ స్థానంలో కూర్చోబెట్టడం, వాళ్ళ ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగించడం జరిగినది. ఈ రోజు బ్రహ్మాల ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చి, ప్రజలందరూ కూడా వచ్చి ఈ విజయాన్ని మాకందరూ అందించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మా నాన్నగారైన స్వర్గీయ ఆర్డీఆర్ గారికి ఈ విజయాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అంకితం ఇస్తున్నాం. దాంతో పాటు నిన్న ఇందాక రమేష్ రెడ్డి గారు చెప్పినట్టు బ్రహ్మాండమైన సమిష్టి నాయకత్వంతో ఈ రోజు విజయం సాధ్యమైనది తప్ప ఇంకోటి కాదు. అందుకోసమే ఒక మంచి మేనిఫెస్టో ఇచ్చినాం సూర్యాపేటకి. చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఆ మేనిఫెస్టో తూటా తప్పకుండా శివారు ప్రాంతాలను కూడా పూర్తి ఎత్తున డెవలప్ చేస్తాం. ఇంతకుముందు బీఆర్ఎస్ కేవలం మాటలకే పరిమితమైంది వాళ్ళ డెవలప్మెంట్. అది విధంగా కాకుండా వాస్తవికంగా అన్ని రంగాలలో కూడా సూర్యాపేట మున్సిపాలిటీ ముందుకు తీసుకెళ్తాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇక్కడ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం, అదేవిధంగా రఘువీరారెడ్డి గారి సహకారంతో అన్ని రంగాలలో కూడా ఇక్కడ సూర్యాపేట చాలా కీలకమైనది. విజయవాడ హైదరాబాద్ మధ్యలో ఉన్న సూర్యాపేటను దీనికి ఏదైతే తగిన ఏ ప్రాముఖ్యత కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ ఈసారి ఖచ్చితంగా విజయం సాధిస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. మరోసారి.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మాకు ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, మన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. గత పది సంవత్సరాలలో జరగనటువంటి అభివృద్ధిని ఐదు సంవత్సరాలలో మేము చేసి చూపిస్తామని చెప్తున్నాము. వీరందరి సహకారంతో, పెద్దలు నాయకుల సహకారంతో, మంత్రి గారి సహకారంతో, సీఎం గారి వద్దకు వెళ్ళి నిధులు తెచ్చుకొని సూర్యాపేటను డెవలప్ చేసుకుంటామండి. నమస్కారం. పైన
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilatha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.